ఇగో అన్న ఇట్లా ఓ రెండు దూరాలు అయినాక ఓ మూల చేను మనది.
ఆ మూల తిరిగి అంటేనే కదా?
ఆ, ఓ అది ఆ మూల దగ్గర.
ఆ సరే, ఇప్పుడే దున్నే వచ్చిన కొంచెం బండి హీట్ అయింది, ఒక ఐదు నిమిషాలు అంటే కూల్ అవుతుంది. నేను వస్తా, నువ్వు ఏమైనా పని ఉంటే వేసుకో చేనులో పో. చలో కూల్ అయింది. రైట్.
నువ్వు బండి ఆపురా, బండి ఆపు నువ్వు. నీకు మొన్న చెప్పిన ఆశలకు వచ్చినప్పుడు నీతో దండు కూడా కట్టించిన పత్తి కర్రలు దింగానే.
ఈడేమో పాయింట్ టూ. ఏమైంది?
నీకు నా చేలతో దొరికిందారా మీకు పోదందుకు? ఆ మొన్న దండు కట్టించిన ఆయన కూడా మనం రాలే మీకు.
మర్రా నీ చేన ఇది, నీ చేలకెళ్ళి తో పాడైందే?
అవురా, నా చేను ఎటుంటే నువ్వు సుకాటి వేస్తున్నావు.
అరే మీరు కాస అన్నదమ్ములకి తో కొర కొట్టుకుంటలేమే, నాకు అర్థం కాదు.
నేను అనుకుంటా అన్నదమ్ములని, ఆడు అనుకుంటలేడు కదా. మంచి భూమి ఏమో ఆడు తీసుకున్నాడు, లోటు భూమి అంతా నాకు ఇచ్చిండు. నేను ఎందుకు కొనిస్తా తోవలకెళ్ళి? ఒక్క గుంట భూమి సుఖ కొనియా ఆందిని సునుకు ఆపుతా ఎక్క వేస్తే.
అరే మహారాజా నా ముఖం చూసానా పోనీ, నాకు గిరాకీ పోతుంది, వేరేకాయ అద్దాని ఇటు వచ్చింది.
అరే నువ్వు నా ఇంటికి రా, రాత్రి సగం దాపుతా. ఆన్ చేనుల పనికి నా చేనులకి వెళ్ళి అస్సలు పోనీయా. బండి రివర్స్ కొడతావా లేదా? మంచి మాట కొద్ది చెప్తున్నా, వెనక పోని నాలుగు టైర్లు పంక్చర్ చేస్తా.